కరీంనగర్ పట్టణంలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన కొండగట్టు ఆంజనేయస్వామి పుణ్యక్షేత్రం నందు ప్రతి పౌర్ణమి రోజు కొండగట్టు ఆంజనేయస్వామి గిరుల చుట్టూ గిరి ప్రదక్షిణ నిర్వహించారు. హైదరాబాద్ చిలుకూరు బాలాజీ ఆలయ ప్రధాన అర్చకులు సురేష్ ఆత్మారాం మహారాజ్ ఆధ్వర్యంలో 25వ సారి గిరి ప్రదక్షిణ నూతన మార్గంలో సాగింది. కొండగట్టు చుట్టూ గిరి ప్రదక్షిణ భక్తి పాటలు పాడుకుంటూ కాలినడకన మందిరానికి వెళ్లడానికి దాదాపు 2.5 గంటల సమయం పట్టింది. ఈ గిరి ప్రదర్శనలో వందలాది మంది భక్తులు రావడం జరిగింది. దిగువ కొండగట్టులో పూజలు నిర్వహించి గిరి ప్రదక్షిణ ప్రారంభం చేయడం జరిగింది. అనంతరం కొండపైన స్వామివారిని దర్శించుకున్నారు. ఈ గిరి ప్రదక్షిణలో కరీంనగర్ జిల్లా వాసులు వచ్చి గిరి ప్రదక్షిణలో పాల్గొని కార్యక్రమాన్ని ఘనంగా విజయవంతం చేయడం జరిగింది.
అదేవిధంగా ఆయా గ్రామాల నుంచి వచ్చినటువంటి ఆంజనేయ భక్తులకు అందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. దాదాపు ఈ గిరి ప్రదక్షిణ మరి ఇది 25వ గిరి ప్రదక్షిణ జరుగుతుంది కాబట్టి ఆ గ్రామాల నుంచి వచ్చినటువంటి అందరికి కూడా మరి శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఉండాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, అదేవిధంగా ఈ కొండగట్టు క్షేత్రానికి దాదాపు 600 సంవత్సరాల చరిత్ర కలిగి ఉన్నటువంటి ఈ కొండగట్టు క్షేత్రం ఏదైతే ఉందో మరి ఎవరు మొక్కుకున్నా వాళ్ళ కోరికలు తీరుతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు మరి చిలుకూరు బాపూజీ గారు ఏదైతే ఉందో మరి ఫస్ట్ మరి గిరి ప్రదర్శన చేస్తున్నప్పుడు ఈ కొండగట్టు దేవస్థానానికి డైరెక్టర్గా ఉండుంటిమి. అదేవిధంగా వారిని ఆహ్వానించి మరి అప్పుడు 27 కిలోలు దిగవలసినటువంటి అవసరం ఉండే వారి ఆశీస్సులతో మరి ఇప్పుడు దాదాపు 7 కిలోమీటర్లే తిరుగుతున్నాం. కాబట్టి మరి ఎప్పుడైనా మరి గిరి ప్రదర్శన వచ్చే ప్రతి పౌర్ణమికి మీ అందరు కూడా రావాల్సిందిగా కోరుకుంటూ, అదేవిధంగా మరి పూడు గ్రామంలో ఏదైతే ఉందో వీరే పూజ కార్యక్రమం చేశారు రామాలయం గుడికి. మరి మీరందరూ కూడా మీ అందరు ఆశీస్సులు ఉండాలని చెప్పి ఆ పూడూరులో జరిగేటువంటి రామాలయాన్ని కూడా మీ చంద్రరూపాన్ని ఇవ్వవలసినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా చిలుకూరి మరి గురువు గారి మీద ఏదైతే దాడి చేశారో వాడు మరి ఎవడో మరి హిందువా కాదా తెలియదు, కానీ అటువంటిది కూడా ఖండించవలసినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జై శ్రీరామ్. 25వ గురు ప్రదక్షిణ నిర్వాహకులు గౌరవనీయులు పూజ్యులు చిలుకూరు బాలాజీ గురూజీ సురేష్ ఆత్మారాం గారికి నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మరి ఇంత ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి గిరి ప్రదక్షిణ మన ఆంజనేయ స్వామి క్షేత్రానికి ఇంకింత పేరు ప్రఖ్యాతులు వచ్చి భక్తులు ఇంకింత దేవుని యొక్క కరుణా కటాక్షాలు కృప పొందుతారని చెప్పి తెలియజేస్తూ, మరి ఇంతటి మహత్తర కార్యక్రమం, మన నిస్వార్థమైనటువంటి సేవా కార్యక్రమం, ఎట్లాంటి లాభాపేక్ష లేనటువంటి కార్యక్రమం చేపడుతున్నటువంటి మన గురూజీ గారు నిజంగా వారి లోపల ఒక దేవుణ్ణి చూడగలుగుతున్నాం మనం ఈరోజు. ఎందుకంటే మనం ఎవరిని చూడం, ఏ అయ్యగారైనా ఎవరైనా కానీ ఈరోజు ఏ కార్యక్రమం చేసినా మరి ఏం దక్షిణ వస్తుంది, ఏమొస్తుంది, ఇంకా పెద్ద పెళ్లికి పోతే మంచిది, సారీ ఏమనుకోకూడదు, చిన్న పెళ్లికి పోతే తక్కువ వస్తుంది, పెద్ద పెళ్లికి పోతే దక్షిణ ఎక్కువ వస్తుంది అని చిన్న పెళ్లిళ్ళు వదులుకొని చేసినటువంటి సందర్భాలు పెద్దలందరికీ తెలిసి ఉంటాయి. కానీ వీరు ఇంత మహత్తరమైన కార్యక్రమము నిస్వార్థంగా చేస్తున్నారంటే మన అందరం కలిసి రావాలి. ఈ గిరి ప్రదక్షిణ మన స్టేట్లోనే ఒక మహత్తరమైనటువంటి ప్రత్యేకమైనటువంటిది ఉండబోతుంది. రోజు రోజుకు ప్రతి పౌర్ణమికి పెరుగుతున్నటువంటి భక్తుల యొక్క ఆదరణ చూస్తే నిజంగా నాకైతే బాగా ఇది అనిపిస్తుంది. నేను చలించిపోతున్నా, అబ్బా ఇంత చేస్తున్నారు గురూజీ అని చెప్పని. మన వంతుగా మనందరం ఎంతో కొంత గురూజీ వెంట ఉండి గురూజీ యొక్క మాటలను మనం స్మరించుకుంటూ మన గ్రామాలలో కూడా ఈ దేవాలయాలకు సంబంధించిన మూలకపడ్డ దేవాలయాలు ప్రతి గ్రామంలో ఉంటాయి. ఆ గ్రామాలను మనం ముందు నిలబెట్టుకొని మనం ఇక్కడికి వస్తాం. ప్రతి ఒక్కరు ప్రతి ఉండండి, మీ గ్రామంలో ఉన్న ఏ ఏ ఏ పాడిపడ్డ దేవాలయం ఏదో రూపకంగా చిన్న చిన్న చందాలు ఇస్తున్నారు, అక్కడ దీపం పెట్టే విధంగా ఎంత మంచి ఆలోచన అంటే ఈ దేవాలయాల్లో విపరీతమైన దోపిడీ జరుగుతుంది, అరికట్టలేనటువంటి దోపిడీ. ఏ ఉద్యోగినైనా ఏదైనా కంప్లైంట్ చేస్తే వాడు 3 రోజులలో వచ్చి మళ్ళీ ఎక్కుతున్నాడు. 55 లక్షల కుంభకోణం జరుగుతుంది పైన. మళ్ళీ ఏమన్నా అంటే నువ్వెవరు అన్నట్టు మంచి ఎంతో భక్తి శ్రద్ధలతో మనం వీడికి వస్తే ఇక్కడ మనకు దొరికే గౌరవం ఇది ఉంటుంది. కాబట్టి వీళ్ళు చేసే వృధా, వీళ్ళు చేసే తప్పులను కూడా మనం బయట తీసి, ఇది ఇప్పుడు ఈ అయ్యగారు ఒకటి చెప్పినారు గురూజీ గారు, ఈ ఆయిల్ కార్యక్రమం చాలా మంచిది. ఇక్కడ వేసేటువంటి దీపం దగ్గర పెట్టే నూనెను తీసి మన దేవాలయాలలో ఇచ్చేది నిజంగా మేము ఈ 2 రోజులలో స్టార్ట్ చేస్తాం. మరి గురూజీ సూచనను పాటిస్తామని తెలియజేస్తున్నా. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. భారత్ మాతాకి, కొండగట్టు అంజన్నకి. మన ధర్మం సనాతన ధర్మం, నాకెందుకులే అని పట్టింపు లేని పరిస్థితిలో మనం ఉండకూడదు. ఇది మా మొదటి మాట. మీరందరూ గొప్పోళ్ళే, ఎవరికి వాళ్ళు ఇంట్లో సత్యనారాయణ వ్రతాలు, ఇక ఇటు పక్కన వస్తే మేము పట్నం అది అని చాలా బాగా వింటుంటాం, విశేష కార్యక్రమాలు చేస్తుంటారు. నిస్సందేహంగా ప్రతి ముఖ్యమైన దేవాలయాలకు దర్శనానికి వెళ్తుంటారు. ఇప్పుడు వచ్చినప్పుడు కూడా ఏది మన నాంపల్లి ఏం గుట్ట అది, నల్లగొండ గుట్ట దగ్గర చూసా ఏమి భక్తులు అద్భుతంగా ఉన్నారు. నిస్సందేహంగా భక్తి కూడా చాలా ఉంది. ఆ భక్తిని, ఆ భక్తుల్ని మనం ఎటువైపు తీసుకెళ్తున్నాం అనడానికి ఈ కొండగట్టు గిరి ప్రదక్షిణ ఒక నిదర్శనం, ఒక ఉదాహరణ ఇది.
కాబట్టి మన భక్తుల్ని సవ్యమైన దిశలో నడిపిద్దాం. దేవాలయాలు ఉండాలి. మేము ఎవరిపైనా కంప్లైంట్ చేయట్లేదు, ఎవరిపైనా మాకు కోపము ద్వేషము అలాంటివి ఏమీ లేవండి. ఆ విషయంలో మేము చేతులు జోడిస్తున్నాం. ఇప్పటిదాకా ఏమైనా పొరపాటు జరిగితే అది సహజంగా భగవంతునికి మనం ఓ నమస్కారం చేసి అర్పణ చేసుకుందాం. ఇక ముందు తప్పులు జరగకుండా ఎలా హిందుత్వాన్ని ముందుకు తీసుకెళ్దాం, ఎలా సమాజ హితం చేస్తూ దైవహితం దేశహితం కోరుకుంటూ ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్దాం. మన యొక్క ప్రతి ఫలాల్ని వచ్చే తరానికి అందే విధంగా, ప్రతి మారుమూల గ్రామంలో దేవాలయానికి అందే విధంగా మనం ఒక ప్లానింగ్ పూర్వకంగా వెళ్దామన్నది మాత్రమే మా యొక్క వాదన అండి. మేము ఎవరి యొక్క లోటుపాట్లను కల వెతకట్లేదు, అలాంటి ఉద్దేశం మాకు అస్సలు లేదు. కానీ జరిగిన పొరపాటు దిద్దుకుంటూ భవిష్యత్తులో మంచి కార్యాచరణతో ముందుకు వెళ్దామని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ జై శ్రీరామ్. ఒకటి మాత్రం మళ్ళీ చెప్తున్నా అండి, ఇంతమంది భక్తులు కదులుతున్నారు, ఇది మామూలు కదలిక కాదు. ఎవరింటికి నేను వెళ్ళలేదు, ఎవరిని పర్సనల్గా పిలవలేదు, కానీ ఏమి భక్తి, ఏమి శ్రద్ధ, ఎంత అద్భుతమైనటువంటి వాళ్ళ యొక్క సేవా తత్పరత. ఎవరో అరటిపండ్లు పంపిస్తున్నారు, ఎవరో మంచినీళ్ళు, ఇంకెవరో మజ్జిగ, ఇంకెవరో అన్నదానం చేస్తున్నారు. వీళ్ళెవరు నాకు చుట్టాలు స్నేహితులు కాదండి, పరిచయం కూడా లేదండి, కానీ కదులుతున్నారు ఒక ధర్మ కార్యక్రమాలు. ఇది గుర్తుపెట్టుకోవాలి. పాయింట్ టు బి నోటెడ్ అంటారు కదా, ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. భక్తులు కదులుతారు ఖచ్చితంగా, భక్తులు మంచోళ్ళు. మనం మన వైపు కాకుండా ధర్మం వైపు కదిలిద్దాం. ఇది మా యొక్క ప్రధాన ఉద్దేశం. జై శ్రీరామ్, భారత్ మాతాకి.